హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోతుంది కదా లాంగ్ వీడియోస్ పెట్టి, పెట్టాలన్నా కుదరట్లేదు ఏంటో, చిన్న చిన్న షార్ట్లు పెట్టి వదిలేస్తున్నాను. రోజు పెట్టాలనుకుంటున్నాను కానీ అవ్వట్లేదండి. మన మొక్కలన్నీ పాడైపోయినాయి. దానికి మన ఇంట్లోనే ఉండే సొల్యూషన్, మన ఇల్లు కాకపోతే పక్కింట్లో అక్కడే సొల్యూషన్ ఉంటుందండి, మనం ఏం కొనక్కర్లా. దానికి ఏం చేస్తాననేది ఒకసారి మొక్కలు చూపిస్తున్నాను. ఎలా అయిపోయినాయి చూసారా? నల్లి పట్టేసి బ్లాక్ కలర్లో అయిపోయి, వైట్ నల్లి అండ్ బ్లాక్ కలర్ రెండు ఫంగస్ కూడా వచ్చేసినాయి అండి. దీని పరిష్కారం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. నేను చెప్పే రెమెడీ మీకు టైటిల్ చూస్తే అర్థమై ఉంటుంది. ఓకే, ఇస్త్రీ పెట్టి ఉంటే చాలు అన్నాను. ఏంటి అనుకుంటున్నారు? ఇస్త్రీ అన్న చేసేస్తాను అనుకుంటున్నారు మొక్కలకి? కాదండి. కరెంట్ ఐరన్ బాక్స్ కాకుండా మన బయట చేస్తారు కదా, ఐరన్ బొగ్గులతో చేస్తారు కదా, మనకు కావాల్సింది ఆ బొగ్గుతో తయారైన బూడిద అండి. అద్భుతంగా పనిచేస్తుంది మొక్కలకి. ఇదిగోనండి, మా ఇస్త్రీ ఆవిడ తీసుకొచ్చిందనమాట. చాలా రోజులైన తీసుకొచ్చి పక్కన పెట్టింది. మనం అడుగుతూ ఉంటే అస్తమాన తీసుకొస్తాను అన్నది. మన మొక్కలకి పైకే కదండి, మొక్కలు మొదట్లో కూడా వేసుకుంటే చాలా బలంగా ఏపుగా ఎదుగుతూ ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది, మన చిన్నప్పుడు పెంట మట్టనే ఎక్కువగా వేసేవారు. ఈ అందులో బూడిద ఏంటి, అప్పుడు పుల్లలు పోయలే కదా, ఆ బూడిద అన్నీ వేయడం వల్ల అవి బాగా హెల్తీగా పెరిగాయి అన్నమాట. అదేమో నాకు భోగి పండగ రోజు వచ్చిన బూడిద అండి. సంచిలో కూడా ఎత్తుకున్నాను, అది కూడా మంచిగానే ఉంటుంది కాబట్టి అది కూడా ఎత్తేసాను అనమాట. ఇదిగోండి, పిచ్చగడ్డతో పాటు మధ్యలో వంగ మొక్కలు అన్నీ బ్లాక్గా అయిపోయినాయి. వాటికి మనం ఇప్పుడు వేద్దాము. ప్రతి మొక్కకు కూడా వేద్దామండి. ఎలా వేస్తాననేది మీకు చూపిస్తున్నాను అనమాట. ముందు మన భోగి పండుగకు వచ్చిన బూడిద మాత్రం వేసేస్తున్నాను. ఇదిగోండి, పైనుంచి వేసేస్తున్నాను అనమాట. మనకి మార్నింగే వేసుకుంటే మనకి చెమ్మ ఉంటుంది కదా, సరిపోతుంది. వాటర్ లేకపోతే ఒక్కసారి జిమ్ముకొని మళ్ళీ వాటర్ దాని మీద వేసుకుంటే దానికి బాగా అంటుకుని అది బయటికి రాకుండా ఉంటుందండి. ఒక త్రీ డేస్ అన్నా ఆ ఆకుల మీద అనేది ఉంటే మనకి ఎక్కడిదక్కడ ఫంగస్ అనేది పోతుంది, నీట్గా ఉంటాయి. మనం వాటర్ స్ప్రే చేసినప్పుడు మళ్ళీ నీట్గా వచ్చేస్తాయి, చూడటానికి అందంగా కూడా ఉంటాయి ఆకులు ఆ టైంలో. ఇలాగా మనం అప్పుడప్పుడు మనం ఫంగస్ వచ్చినా లేకపోయినా కూడా మనం వేస్తూ ఉండడం వలన కూడా ఇంకెప్పుడు అనేది ఏ పేస్టు రాకుండా ఉంటుందన్నమాట. నేను జిమ్ముతుంటే ఏదో సినిమాలో గుర్తొస్తుంది నాకు, భస్మం చేసేసి భస్మం వేసేస్తూ ఉంటా ఉంటారు కదా శపించడానికి, అలా వేసేస్తున్నట్టుంది. మన మొక్కలు బాగుపడాలని మనం వేస్తున్నాం అనమాట.
ఏ మొక్కలకు వచ్చినా రాకపోయినా మందార మొక్కలు మాత్రం తొందరగా అటాక్ అవుతుందండి. చాలామంది ఈ మందార మొక్కల కోసం బాగా బాధపడుతూ ఉంటారు. ఏంటి మొక్కలు అస్తమాన ఏంటో అని అడుగుతూ ఉంటారు. నల్లి పట్టేస్తుంది ఏంటో ఏంటో అన్నట్టు ఆకులు అవి ముడిచిపోయి డల్గా అయిపోయి పువ్వులు పూసే పువ్వులు అందంగా నీట్గా పూయకుండా వంకర వంకరగా పోతూ మొగ్గలు నిండుగా లేకుండా చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి మందార మొక్కలు. ఈ మందార మొక్కలకే ముందు ముఖ్యంగా పోవాలి. ఈ బూడిద లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి మందార మొక్కలు గెంజి ఉంటుంది కదండి, అన్నం వార్చుకునే గెంజి, ఆ గెంజి వేసినా సరే బాగా ఎండకి దానికి పట్టేసేసి ఆ తడి మీద వేస్తాం కదా, ఎండకి బాగా పిలపిలా అనేటప్పుడు ఆ గెంజి అనేది పొరలాగా వచ్చేసి ఆ పేస్ట్ కూడా ఆ పొర మీద వచ్చేస్తూ ఉంటుందండి. ఇది కూడా బాగా పనిచేస్తుంది గంజి. ఈ గంజి మార్నింగ్ వేసేస్తే సమ్మర్లో చూడడానికి భలే ఉంటుంది ఇది. అలా కొద్ది కొద్దిగా బూడిద అనేది కూడా మొక్కలు మొదట్లో వేస్తున్నాను. ఇది బలంగా ఎక్కువగా పూయడానికి కూడా ఉంటుంది. చూసారా ఆకులన్నీ తెల్ల తెల్లగా అయిపోయినాయండి బాగా. ఈ మధ్యకాలంలో చూడక చాలా తెల్లగా అయిపోయింది. అంటే ఈ మధ్యకాలంలో అంటే ఈ వీడియో తీసి చాలా రోజులైంది, నేను అప్లోడ్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే బాగున్నాయి. ఇది మొత్తం ఆరిపోయినట్టు అయిపోయింది, కొంచెం ఎండ ఎక్కిపోయింది. అందువల్ల నేను మళ్ళీ ఒక మగ్గుతో వాటర్ అనేది వేసేస్తున్నాను. వేసేసి దీని మీద కూడా మనం ఆ బూడిద అనేది వేసేస్తానండి. పిడకల బూడిద కూడా బాగా పనిచేస్తుంది. ఏమీ లేకపోతే ఆవు పిడకలు అవి ఉంటున్నాయి, ఇప్పుడు అందరి దగ్గర తీసుకుంటున్నారు. ఆ ఆవు పిడకలు అనేవి మనం పక్కన ఒక టబ్బులో అంటే ఒక ఐరన్ ముగ్గుడు ఎందులోనే కాల్చేసి ఆ బూడిద తీసుకుని వేసుకున్న బాగుంటుంది అనమాట. అందరికీ ఇస్త్రీ పెట్టి వల్ల అవైలబుల్గా లేకపోవచ్చు, మనం చేసుకునే అవకాశం లేని వాళ్ళు మనం ఇప్పుడు ఆవు పిడకలు అనేది కొనుక్కొని వేస్తూ ఉన్నారు అందరూ మొక్కలకి. అలాంటి వాళ్ళు ఒక నాలుగు పిడకలు మనం కాల్చుకుని ఆ బూడిద ఉపయోగించుకున్నా సరిపోతుందండి. ఏమీ లేవండి, పాతి అట్టలు అలాంటివి ఉంటాయి కదా, ఆ అట్టలు లాంటివి కూడా కాల్చుకుని కొద్దిగా బూడిద అవుతుంది. అది కూడా ముఖ్యంగా ఉండే మొక్కలకి ఎన్న వేసుకోవడానికి కూడా బాగుంటుంది అన్నమాట. టమాటాస్ చూసారా, చిన్న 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 చిన్నగా ఉసిరికాయల్లా కనిపిస్తున్నాయి. దీనికి కూడా టమాటా మొక్కలకి బాగా పట్టేసింది. ప్రతి సంవత్సరం ఇవే మనం ఊరగాయ పెట్టుకుంటున్నాము. మనం కోసుకోవడానికి కొంచెం టైం ఉంది, అందువల్ల వీటిని కూడా వేసుకుంటే సమ్మర్లో అంతగా కాయవండి. మళ్ళీ ఇవి మళ్ళీ కొత్త మొక్కలు వేసుకోవాలి. వేసుకున్నప్పుడు కొంచెం కేరింగ్గా నీడ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇంతకుముందు అయితే చీరలు అనేవి వేశాను పైన షేడ్ నెట్ లాగా. ఈ సంవత్సరం ఏదైనా పాదు పెడదాం అనిపిస్తుంది. పాదు పెడితే కొంచెం మనకి ఆ పాదు ఉపయోగపడుతుంది. అన్న బీన్స్ లాంటిది పెట్టుకుంటే మన టమాటా మొక్కలు కూడా షేప్గా ఉంటాయి. ఇవి అవగానే తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు వేసుకోవాలన్నమాట. మీరు కూడా వేస్తారు కదా, అలా వేయడం వల్ల మనకి సమ్మర్లో కూడా టమాటాలు బాగా కాస్తూ ఉంటాయి. మా పిల్లలు అంటూ ఉంటారండి, ఊళ్ళో రేటు తగ్గినప్పుడు మనకు టమాటాలు బాగా కాస్తాయి అంటూ ఉంటారు.
అప్పుడే కదండి, ఈ సీజన్లోనే ఎవరికైనా బాగా కాస్తాయి, అన్ సీజన్లో ఎవరికైనా తక్కువగానే ఉంటాయి. నేల మీద అయితే కొంచెం కాస్తాయేమో, మన గార్డెన్లో కదా కొంచెం బలాలు అవి ఇస్తూ ఉంటే అవి కాయడానికి చూస్తూ ఉంటాయి. మీతో కబుర్లాడుతూ నేను ఈ నా గార్డెన్ పని అనేది చేసేస్తూ ఉన్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ షేర్ చేయడం వల్ల ఏంటి మాకు లాభం అనుకోవద్దు. అంటే ఎవరికైనా ఇలా మొక్కలు ఉండేవాళ్ళు ఇలాంటి ప్రాబ్లంలో ఉంటే ఈ చిట్కా నచ్చితే వాళ్ళు కూడా ఉపయోగిస్తారు. ఓకేనా? Please like and share.